హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఘోర ప్రమాదం, 26 మంది బలి అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుందామండి. ఇక్కడ లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా బ్రెజిల్ దేశంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బ్రెజిల్లో టూరిస్ట్ బస్సు ట్రక్కును ఢీకొనడంతో 25 మంది మృతి చెందారు. బ్రెజిల్లోని ఈశాన్య రాష్ట్రమైన బహియాలో తీర ప్రాంత పర్యటన నుంచి పర్యాటకులను తీసుకువెళ్తున్న మినీ బస్సు ట్రక్కును ఢీకొనడంతో 25 మంది మరణించారు. ఇకపోతే ఈ ప్రమాదంలో మరో 6గురు గాయపడినట్లు స్థానిక అధికారులు చెబుతున్నారు. ఇకపోతే లోతట్టు బహియాలోని నోవా ఫాతిమా, గనియావో నగరాల మధ్య ఫెడరల్ రహదారిపై రాత్రి వేళ ప్రమాదం జరిగిందని రాష్ట్ర స్థానిక అగ్నిమాపక శాఖ అవుట్ పోస్ట్ ఒక ప్రకటనలో తెలిపింది. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రులకు తరలించినట్లు తెలిపారు. చాలామంది బాధితులు మినీ బస్సులో ఉన్నారని, ప్రమాదానికి గల కారణంపై దర్యాప్తు జరుగుతుందని బహియా సివిల్ పోలీసులు తెలిపారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఇది ఒక విషాద సంఘటన మనం తెలుసుకోవచ్చు. మొత్తం మీద ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. అయితే బ్రెజిల్లో టూరిస్ట్ బస్సు ట్రక్కును ఢీకొనడంతో 25 మంది అయితే మృతి చెందారు. అయితే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని అధికారులు స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు కండి, ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.